హాయ్ ఫ్రెండ్స్, హిందువులు జరుపుకునే ముఖ్యమైన పండుగలలో ఉగాది కూడా ఒకటి. ఈ పండుగతో హిందూ నూతన సంవత్సరం ప్రారంభమవుతుంది. ఈ పండుగను ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, కర్ణాటకలో పెద్ద ఎత్తున జరుపుకుంటారు. ఈ ఏడాది ఉగాది ఏప్రిల్ తొమ్మిదిన వచ్చింది. దాదాపు ముప్పై ఏళ్ల తర్వాత ఈ రోజున మూడు అరుదైన యోగాలు కలవబోతున్నాయి. ఈ రోజున అమృత సిద్ధి యోగం, సర్వార్థ సిద్ధి యోగం, షష్ రాజయోగం ఏర్పడతాయి. దీనివల్ల ఆ రాశుల వారు ప్రయోజనం పొందుతారు. ఆ రాశులేంటో ఇక్కడ మనం ఇప్పుడు చూద్దాం. ఒకటి, మకర రాశి. మకర రాశి వారు కొత్త సంవత్సరంలో అనేక ప్రయోజనాలను పొందుతారు. చాలా ఆస్తులు కొంటారు. మీ సంపద పెరుగుతుంది. కొత్త వ్యక్తులతో పరిచయాలు భవిష్యత్తులో ఉపయోగపడుతుంది. ఈ కాలంలో పెట్టిన పెట్టుబడులు మంచి లాభాలను అందిస్తాయి. ఈ సమయంలో కొత్త వాహనాలు కొనుగోలు చేసే అవకాశాలు కూడా ఉన్నాయి. ఇకపోతే మేషరాశి. మేషరాశి వారికి నూతన సంవత్సరం గొప్పగా ఉండబోతుంది. మీ ఆదాయం విపరీతంగా పెరుగుతుంది. మీరు ఎంతగానో ఎదురు చూస్తున్న ప్రమోషన్ వస్తుంది. మీరు కీర్తిని సాధిస్తారు. మీ బాస్ మిమ్మల్ని ప్రశంసిస్తారు. వ్యాపారస్తులు దీనివల్ల లాభపడతారు. మీ ఆర్థిక పరిస్థితి మునుపటి కంటే మెరుగ్గా ఉంటుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.